హైదరాబాద్ను గ్లోబల్ ఫైనాన్షియల్ టెక్నాలజీకి కేంద్రంగా తీర్చిదిద్దేలా కృషి చేస్తున్నామని మంత్రి శ్రీధర్ బాబు అన్నారు. దిగ్గజ ఫైనాన్షియల్ మార్కెట్ సంస్థ Deutsche Börse group global capability సెంటర్ను శ్రీధర్ బాబు ప్రారంభించారు. ప్రపంచ ఆర్థిక వ్యవస్థకు పిల్లర్గా ఉన్న డాయిష్ బోర్స్ గ్రూప్ హైదరాబాద్ను ఎంచుకోవడం ప్రభుత్వ పటిష్టమైన పాలసీలు, స్థిరత్వం, గ్లోబల్ కంపెనీలకు ఉన్న నమ్మకానికి నిదర్శనమన్నారు. ప్రపంచంలోని మొదటి పది అసెట్ మేనేజ్మెంట్ సంస్థలలో ఏడు ఇక్కడ నిర్వహిస్తుండటం మనకు గర్వకారణమన్నారు. డాయిష్ బోర్స్ రాకతో హైదరాబాద్ గ్లోబల్ క్యాపిటల్ సంపదకు శక్తినిచ్చే కేంద్రంగా మరోసారి నిరూపించుకుందన్నారు. నగరాన్ని కేవలం ఇంక్యుబేషన్ హబ్గా మాత్రమే కాకుండా గ్లోబల్ ఆవిష్కరణ పవర్ హౌస్గా మార్చేలా ఒక ప్రత్యేక గ్లోబల్ ఇన్నోవేషన్ హబ్ను ప్రారంభించబోతున్నట్లు వెల్లడించారు. Deutsche Börse group Shanghai stock exchange వంటి ప్రధాన ఎక్స్చేంజీలతో సహా ఇరవై నాలుగు ట్రిలియన్ డాలర్లకు పైగా ఆస్తుల్ని నిర్వహించే గ్లోబల్ మార్కెట్లకు అత్యున్నత సేవలు అందిస్తుందన్నారు. తొలి దశలో A I, cyber security, cloud engineering వంటి డీప్ టెక్నాలజీ రంగాల్లో వెయ్యి మందికి హై స్కిల్డ్ ఉద్యోగాలు లభిస్తాయన్నారు. రాబోయే రోజుల్లో ఈ సంఖ్య రెండింతలవుతుందని మంత్రి శ్రీధర్ బాబు పేర్కొన్నారు.